Good
morning friends, welcome to day 5.
5.
ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే
అందరికి ఇష్టమైన ప్లేస్ తిరుపతిలో.
ఇది చెప్పి అందరికి ఇష్టం అని నాకు ఇష్టం లేదా? నువ్వు రమ్మంటే వచ్చినా.
నువ్వు వచ్చినావు కదా, అప్పటికి ఇష్టమే కదా నీకు.
ఈ కోసం వచ్చినాను ఫ్రెండ్, నాకు ఇష్టం లే. కానీ ఈ పార్క్ అంటే చాలా మందికి ఇష్టం, పిల్లకాయలకి, నాకు కాదు.
ఇదేనండి మన మున్సిపల్ పార్క్ ఎంట్రన్స్. లోపలికి ఎంటర్ అవుతానే పరమశివుడు తన నెత్తిన గంగాజలం పడినట్టు మనకు దర్శనమిస్తారు. ఇంక లెఫ్ట్ తీసుకుంటే ఇదేనండి మన మిడిల్ క్లాస్ జిమ్. జిమ్కి వెళ్ళిన అందరూ ఇక్కడికి వచ్చి బాడీ ఫిట్నెస్. మా వాడు చూడండి ఉయ్యాల్లో వచ్చినారు. అని కొంచెం లెఫ్ట్ కట్ చేస్తే ఇక పిల్లకాయలకి కావాల్సిన యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. ఇంక ఇలా కాదండి, వాకింగ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేస్తూ ఒక రెండు రౌండ్లు వేసి ఒక దగ్గర కూర్చుంటే ఎందుకో వీడియో చేయాలనిపించింది తీస్తే. ఈ బిజీ లైఫ్లో పడి ఎంతమంది ఫిట్నెస్ కోల్పోయినారో అర్థమవుతుంది. ఇంక ఇది చూస్తే పిల్లకాయలు స్కేటింగ్ నేర్చుకునే ప్లేస్ అది. మేబీ మార్నింగ్ టైంలో నేర్చుకుంటారు. ఈరోజు రాలేదు, సండే కదా, అందుకని రాలేదేమో. అండ్ ఇక్కడ సండే, ఎవ్రీ సండే ఈవినింగ్స్లో dance program plus lighting show ఉంటుంది, లేజర్ షో బాగుంటుంది.
బ్రో, వాళ్ళు చూడండి బ్రో, టెన్నిస్ ఆడుతున్నారు.
బ్రో, టెన్నిస్ కాదురా, షటిల్ రా, బ్యాడ్మింటన్ అంటారు.
అవునా?
అంత అమాయకుడు అంటే బ్యాడ్మింటన్కి టెన్నిస్కి తేడా తెలియనట్టుగా ఉంది. టెన్నిస్ అంటే ఏంది, బ్యాడ్మింటన్ అంటే ఏంది, క్లారిటీగా చెప్పురా.
టెన్నిస్ అంటే ఒక వలలా ఉంటుంది, దాన్ని ఇటుపక్క అటుపక్క కొట్టుకుంటారు. బ్యాడ్మింటన్ అంటే ఒక చిన్న ఆటలా ఉంటుంది, టిక్ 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 అని కొట్టుకుంటారు, అది బ్యాడ్మింటన్ బ్రో.
అది బ్రో మా వాడు నేను పంపించారు ఒలింపిక్స్కి.
నాకే గొప్ప వస్తుంది ఫ్రెండ్స్.
గోల్డ్ మెడల్ గారు బ్రో, అదే డైమండ్ మెడల్ అయినా చేసేస్తాను మనోడు.
గోల్డ్ ఎత్తుకొస్తాం మనం.
టెన్నిస్ అంటే బాల్తో ఆడతారు, టెన్నిస్ బాల్తో, దాన్ని టెన్నిస్ అంటారు.
అవును.
బ్యాడ్మింటన్ అంటే కాక్తో ఆడతారు, షటిల్ కాక్తో.
అవు, అవునా? ఇన్ని రోజులు నాకు ఇది తెలియకపోయిందే.
నిన్న నువ్వు అన్నావు కదా జీనియస్ జీన్స్ ప్యాంట్ అనా, అదే.
అది నిన్న, ఇది ఈరోజు.
అది. ఇంకా ఇక్కడ చూసి చూడండి, పిల్లకాయలందరూ చెప్పులు లైన్లో పెట్టి కబడ్డీ ఆడుతున్నారు. ఇది చూస్తే నాకు చిన్నప్పుడు గుర్తొస్తా ఉంది. ఇటు పక్క చూడండి, వీళ్ళంతా 2K kids, PUBG, Free Fires ఆడేవాళ్ళు. ఒక పక్క ఆనందంగా ఎంజాయ్ చేస్తుంటే ఒక పక్క మొబైల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇదంతా కిడ్స్ ఏరియా అండి. ఇక్కడ చాలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి, like balls, Columbus, train, jumping, cars. అంటే మన బాల హనుమాను. బట్ ఇవన్నీ పేయబుల్ అండి. పే చేసి మనం యాక్టివిటీస్ అంతా రైడ్ చేయొచ్చు. అన్ని కొద్దిగా ముందరికి వెళ్తే ఇదంతా ఫ్రీ పార్క్ అండి చిల్డ్రన్స్కి. ఇక్కడ కూడా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఉయ్యాలు ఉంటాయి, జారేబండి ఉంటాయి, సీసా ఉంటాయి. ఓ, ఇక్కడ కొన్ని సీసాలు ఇరిగిపోయి ఉన్నాయి, బట్ మళ్ళీ అతికిస్తారు. చూడండి, రెండు టనల్స్ కూడా ఉన్నాయి, చిన్నది ఒకటి, పెద్దది ఒకటి. కిడ్స్కి చాలా బాగుంటుంది ఇక్కడ ఆడుకునే దానికి. ఇదంతా పూర్తిగా ఫ్రీ.
వా.
దాని అమ్మ జీవితం. వేసినాం ఫ్రెండ్స్, వేసినాం, బాగా వేసినాం.
ఏంది?
నువ్వు అనుకుంది కదా రే. మున్సిపల్ పార్క్ అంతా 10 రౌండ్ల దాకా వేసినాం.
అదే, ఓకే.
సండే కాబట్టి కొంచెం ఫ్రీ దొరికింది, ఇలా ఈ పాటికి ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటాం. అవును, మర్చిపోయినాను, మున్సిపల్ పార్క్ ఇంకో పేరు కూడా ఉందంట, అది ఏందో తెలుసారా?
నాకైతే అసలు తెలియదు.
సరే, వాళ్ళు తెలిస్తే వాళ్ళు కామెంట్ చేస్తారులే, కామెంట్లు చేయండి. ఆ తర్వాత విషయం ఇంకోటి ఏదో చెప్పాలి, చెప్తాం, మర్చిపోయినా ఫ్రెండ్స్. నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి పార్టీ ఉంది రారా అని పిలిచారు.
చెప్పు. పార్టీ.
పార్టీ సరే పార్టీ కదా అని చెప్పి మనకు తెలిసిందే కదా, లగెత్తుకుంటా పోయినాం.
మనకి పార్టీ ఉంటే చాలు, వెళ్ళిపోవడమే.
బాగా చెప్పామన్నారు. పార్టీ ఇంకేం కావాలా, పార్టీ అని వెళ్ళిపోతుంది. ఇలా నా గురించి ఏం తెలుసా, థమ్స్అప్ తాగే బ్యాచ్ వీరు. ప్రతి గ్యాంగ్ లేని తోలు ఒకరు ఉంటారు.
Thums Up.
మా థమ్స్అప్లు మా స్టప్పులు తినేవారు. సరే పోయినా ఎందుకురా పార్టీ అని అన్నా. లవ్ ఫెయిల్యూర్ మచ్చా, బ్రేకప్ పార్టీ అన్నారు. ఏదైతే మనకేమి సరే అని కానీ స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన 10 నిమిషాల తర్వాత అది జరగద్దు, అదే జరిగింది. స్టార్ట్ చేసిన 10 నిమిషాల తర్వాత అసలు ఎందుకు బ్రేకప్ అయిందిరా అని అడిగిన. తనకి ఒకే ఒక నిజం చెప్పాను మచ్చా అన్నారు. నువ్వెట్లా సాకాను?
నిజం.
ఎస్, నువ్వు ఎలా సాకాను నేను అలా సాకాను. నిజాలు చెప్తే కానీ ఈ మధ్య బ్రేకప్ అవుతున్నాయా అని.
నిజాలు చెప్తా కూడా.
తర్వాత ఆలోచించిన, ఈ కాలాలు నిజాలు చెప్తేనే బ్రేకప్ అవుతున్నాయి కదా, అబద్ధం చెప్పి ఇదో అబద్ధానికి వాల్యూ ఎక్కువ అని. అప్పుడు చెప్పినారే, నిజాలు చెప్పేదానికన్నా అబద్ధం చెప్పి దాన్ని నమ్మించవచ్చు కదరా అని. అప్పుడు తను ఒక మాట చెప్పారు ఫ్రెండ్స్,
ఏం చెప్పినాడు?
అబద్ధం చెప్పి నమ్మించి తను మోసం చేయడం కన్నా
నమ్మించి మోసం చేసేయచ్చు కదా.
బాగా విను, నీకు రాలా పార్టీకి. అబద్ధం చెప్పి నమ్మించి మోసం చేయడం అవసరం లేదు. తన పక్కన ఉంటే ఆనందపడదాం, దూరం అయితే బాధపడదాం తప్ప ఇంకేం చేయలేరు అన్నారు. అప్పుడు అనిపించింది ఫ్రెండ్స్, దీని అమ్మ అప్పుడప్పుడు అనిపిస్తుందిలే, దీని అమ్మ జీవితం లవ్లో పడితే ఇలాంటి డైలాగులు వస్తాయా, లేదా లవ్ ఫెయిల్యూర్ అయితే ఇలాంటి డైలాగులు వస్తాయా అని.
నీకు కూడా అనిపించింది. ఇది మాత్రం
నిజంగా లవ్లు అంత అంత అంటుందా?
ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ అని చేయండి ఫ్రెండ్స్. ఏమో మనకు తెలియదు, మనం అన్ని లవ్ అదేంద్రా ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
ఎగిరిపోవడమే. బాగానే ఉంటుంది, పోయినాక మళ్ళీ తెలుస్తుంది.
Okay, you football, tennis ball, volleyball, ఆ బాల్, ఈ బాల్, కార్క్ బాల్, ఫైనల్కి వెళ్ళి ball.
పసక్ ball.
Good night, sorry good morning. అది ఫ్రెండ్స్, అలా ఈరోజు మున్సిపల్ పార్కు అలా ముగిసింది, గగిసింది, అయింది, ఎనిమిదైంది.
ఈరోజుతో ఇలా ముగిసిపోయింది, సర్రని చూసుకుపోయింది. ఈరోజు చాలా టైం కూడా ఎక్కువైంది ఫ్రెండ్స్, 8:30 దాకా చూసాము.
ఈరోజు లాంగ్ వీడియోస్ కూడా 2-3 ప్లాన్ చేసినాము, దాన్ని కూడా చేయాలి. దాని తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కుదిరితే మా ఛానల్ని కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అది నిన్న చెప్పినాం కాదని, కానీ ఏదో అట్లా అప్పుడప్పుడు మీ సపోర్ట్ కూడా చేయండి.
మీ సపోర్ట్ ఉంటేనే ఫ్రెండ్స్ మేము ఎంత దూరం ఉన్నా వెళ్ళగలుగుతాం.
నాకు తెలిసి మీ వీడియోలు చూడడం ఎక్కువ రావాలి, మీకు లైక్ సబ్స్క్రైబ్ కూడా అంటారా? అలా అనుకున్నా
ఏదో చేయండి ఫ్రెండ్, అలా అనుకున్న ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్.
అలా అనుకున్న ప్రాబ్లం లేదు. మొత్తానికి అయితే వీడియో చూస్తున్నారు కదా, అది చాలు.
ఎస్ చాలు ఫ్రెండ్స్, ఓకే బాయ్.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈ థమ్స్అప్ తాగే బ్యాచ్, నేను బాగుండాలి.
మీరు కూడా ఉండాలి ఫ్రెండ్స్, మధ్యలో థమ్స్అప్ అన్నా తాగాలి కదా ఫ్రెండ్స్.
థమ్స్అప్ తాగే బ్యాచ్
అట్లీస్ట్ మీరు తెచ్చిన స్టఫ్ అన్నా తినాలి కదా, మీరు ఎవరు తినకపోతే.
అది మ్యాటర్.